అమ్మా, karkataka rashi వారికి ఈ రోజు ఏ విధంగా ఉంది?
karkataka rashi వాళ్ళ మానసిక చికాకులు కానీ అధికంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎక్కువ శాతం ఈ యొక్క ఆధ్యాత్మిక ఆలోచనలతో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. విద్యాపరమైన విషయాలలో నూతన ప్రయత్నాలు చేయడం, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబపరమైన విషయాల్లో కానీ, లేకపోతే ఏదైనా నూతన వాహన కొనుగోలు మొదలైన వాటి విషయాల్లో కానీ కొంత ఘర్షణాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా ఏదైనా ఇన్లాస్ సైడ్ కానీ, అంటే ఏదైనా భాగస్వామి తరపు బంధువర్గంతో, ముఖ్యంగా వారి తల్లిదండ్రులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కొంత ముఖ్యమైన విషయాల మీద ఆలోచనలు చేయడం, మాట్లాడడం, అలాగే వారసత్వపు ఆస్తుల గురించి ఆలోచనలు చేయడం, అలాగే ఉన్న ఆస్తిని అధిక పెంచుకునే విధంగా వాటి పెట్టుబడుల కొరకు ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి నెట్వర్క్ పెరుగుతుంది. సాంఘిక సంబంధాలు, మైత్రి బంధాలు మొదలైన విషయాల్లో ఎక్కువ శాతం జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. కొత్త వ్యక్తుల పరిచయాలు, కొత్త ఆలోచనలు, నూతన వ్యాపార వ్యవహారాల కోసం ఆసక్తి అధికంగా ఉన్నప్పటికీ ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, ఆలోచనల విషయంలో కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. సాంఘిక సంబంధాల్లో పేరు ప్రఖ్యాతలు పెంచుకునే విధంగా నూతన ప్రయత్నాలు చేస్తారు.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి దైనందిన కార్యక్రమాల్లో, దైనందిన జీవన వ్యవహారంలో కొన్ని మార్పులు చేసుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారు. అలాగే విశేషంగా శత్రువులపై విజయం సాధించిన విషయంలో కావచ్చు, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయంలో, విద్యార్థుల యొక్క ఎక్కువ ప్రతిభ విషయంలో కానీ ఎక్కువ శాతం కృషితో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అలాగే వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ, అంటే వృత్తితో మీతో అనుకూలంగా ఉండే వ్యక్తులతో కానీ విభేదాలు రాకుండా వీలైనంత జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అంటే ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో ఆ చుట్టుపక్కల వాతావరణంలో వ్యక్తులతో కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేకపోతే మీరు చేసే వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, అభిప్రాయ భేదాలకి వీలైనంత దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.